చెప్తున్నావు కదా పక్షిది చెప్పు. నీ ఫేస్ పెట్టలే సీరియస్గా, నాదే చూపిస్తా నీకు తర్వాత.
ఆ.
నీ ఫేస్ పెట్టలే, నీ వాయిస్ వస్తుంది అంతే.
అమ్మా ఏం చెప్పు. పక్షులట, దేవతా పక్షులట.
స్టార్టింగ్ నుంచి చెప్పు. ఒక ఊర్లో, గట్టిగా చెప్పు.
ఒక ఊర్లో ఫోటో పడుతుంది.
ఆ. లేదు నీకు చూపిస్తా కదా, అంత భయపడకు నువ్వు. వీడియో అయిపోతుంది, వన్ మినిట్లో చెప్పేయాలి. చెప్పు.
అయితే ఒక ఊర్లో దేవతా పక్షులు వస్తాయన్నమాట ఒక చెట్టు మీదకి.
ఏ ఊరు?
అది సిద్దిపేట దగ్గర ఒక ఊరు.
సిద్దిపేట దగ్గర. ఆ.
అయితే ఆ ఊర్లో పక్షి దేవతా పక్షులు వస్తాయన్నమాట. ఆ చెట్టు నిండా పక్షులు వేయడం అలాంటివి చేస్తుంటారు అన్నమాట. ఎరువు వేయడం చేస్తుంటారు.
ఆ చెట్టు నిండా ఎరువు వేస్తాయి. ఎరువు అంటే కా- ఉమ్, ఆ, రెట్టల్లాగా.
ఎరువు వేస్తుంటారు. ఆ ఎరువు ఏం చేస్తారంటే ఆ ఊర్లో నుంచి ఆ ఎరువు తీసుకొని పోతారు. పక్క పక్కన ఉన్న ఆ గ్రామస్తులు మొత్తము పంటలు ఉన్న వాళ్ళంతా ఆ ఎరువు తీసుకెళ్ళి ఆ చ పొలాల్లో వేసుకుంటే పంటలు బీభత్సమైన పంటలు పండుతాయట.
ఆహా.
ఆ పంటలు వాళ్ళకు సంవత్సరం అంతా వాళ్ళకు మంచిగా యూజ్ అవుతుందంట.
ఆ,
అయితే అలాంటి పక్షులు ఇప్పుడు చెట్లు కొట్టేస్తారు కదా, చెట్లు కొట్టేయడం వల్ల ఆ పక్షులు రావడం లేదనమాట.
ఆ,
దేవతా పక్షులు అనేది అక్కడ వరకు ఆగిపోయింది.
ఆ,
గత నాలుగు సంవత్సరాల సంది పక్షులు రావట్లేదని ఆ ఊరు గ్రామస్తులు ఎదురు చూస్తురట.
ఆహా,
మళ్ళా ఎప్పుడు వస్తాయి ఆ పక్షులు, వచ్చినప్పుడు నాకు ఈ పక్షులు వస్తేనే మా ఊర్లో పంటలు పండుతాయని వాపోతుంటారు.
ఆహా, ఆహా. మరి ఇంకోటి ఏదో చెప్తున్నావు, పక్షి నీళ్ళు, పక్షి తీర్థం ఏదో ఇస్తారంటున్నావు కదా, అదేంటి?
పచ్చి తీర్థం అంటే మా అక్క పచ్చి తీర్థం పోయిందట.
అది ఊరా?
ఊ అది అక్కడే పచ్చి తీర్థం ఊరే దేవస్థానం.
అది కూ- ఆ,
పచ్చి తీర్థం పోయిందంట.
ఆ,
పచ్చి తీర్థం పోయి ఏం చేసిందంట, బిందె నిండా నీళ్ళు పెట్టిందంట పంతులు వాళ్ళు.
ఆ,
పెడితే ఈ తెలవక ఏం చేసిందంట, ఆ నీళ్ళు తీసుకొని తాగుదామని నోట పోసుకుందంట.
ఆ, ఆ.
అయ్యో అవి పక్షుల కోసం పెట్టినమ్మా, అది పక్షి తీర్థం, అది నువ్వు అలా తాగేస్తే ఎలా అని చెప్పేసి.
అంటే పక్షి తీర్థం అంటే పక్షి ముట్టిన తర్వాత మనకిచ్చే తీర్థం గుళ్ళో.
అది నాకు తెలియదు, అది పచ్చి తీర్థం అని అంటారంట.
ఆ.
బిందెతో నీళ్ళు పెడతారంట అక్కడ.
ఆహా, పక్షులు తాగడానికి కావచ్చు, లేదంటే పక్షి ముట్టిన తర్వాతే మనకిచ్చే తీర్థమైనా అయి ఉండొచ్చు.
అయి ఉండొచ్చు, తెలియదు అది.
ఉమ్. పక్షి తీర్థం అంటారు.
అయితే అది ఆ నీళ్ళు తీసుకొని తాగిందంట. అయ్యో నువ్వు అలా తీసుకున్నావు పక్షి తీర్థం అది, నువ్వు పక్షులు ముట్టకుండా ముట్టుకున్నావు అనేసి అన్నారట.
అదా.